పథకాల గురించి. కానీ అమర్నాథ్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అన్నీ మీకు చెప్పారు. అది రోడ్లు అవనే, నీరు అవనే, కరెంట్ అవనే, డ్రైనేజ్ సిస్టమ్ అవనే, కోల్డ్ స్టోరేజ్ కానీ, మీరు పంట పండించే పూలు, కాయగూరలు అవన్నీ ఎమ్మటే తీసుకెళ్ళటానికి ఒక కార్గో ఎయిర్పోర్టు, అదే కాకుండా ఫుడ్ ప్రాసెసింగ్ మరియు ఇండస్ట్రీస్ చాలా తీసుకొద్దామని ఆయన నిర్ణయించుకున్నారు. ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. తప్పకుండా ఆయన మన కుప్పంకి ఆయన తీసుకొస్తారు. ఆయన ఆలోచన కుప్పంకి ఇంకొంచెం ఉండొచ్చు, కానీ ఆయన యావత్ ఆంధ్రప్రదేశ్ ఆయన గుండెల్లో.